డైరెక్టర్ పూరి జగన్నాథ్ తీసిన డబుల్ స్మార్ట్ సినిమాలోని ఒక ఐటెం సాంగ్లో కేసీఆర్ వాడే పదాలను హుక్ లైన్గా అందులో పెట్టి యావత్ తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా చేశారని బీఆర్ఎస్ నాయకులు రజిత్ రెడ్డి మరియు గర్రెపల్లి సతీష్ నగర్ డీసీపీకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వెంటనే ఆ పదాలను తొలగించాలని లేదంటే ఇంటిని ముట్టడించడం జరుగుతుందని సినిమాలు తీస్తే కనీస విలువలతో తీయాలని కోరడం జరిగింది డబ్ల్యూచ్మార్ట్ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్లో కేసీఆర్ గారి డైలాగ్ అయితే ఏం చేద్దామంటాం మరి అనే డైలాగ్ వాడడం జరిగింది అది ఒక తాగుబోతు పాట అంటే ఒక ఐటమ్ సాంగ్లో మా అధినేత కేసీఆర్ గారి గురించి కేసీఆర్ గారు వాడే డైలాగ్ను వాడడం అది మా మనోభావాలను దెబ్బలించింది నేను చాలా అభ్యంతరకరం వ్యక్తం చేస్తున్నాను ఇది మాకు చాలా చిన్నగా భావిస్తున్న పేరు ఎందుకంటే రాష్ట్రాన్ని సాధించిన రథసారణ రోజు ఐటమ్ సాంగ్లో ఆయన డైలాగ్ వాడడం జగన్నాథ్ గారి వికృత చేతులకే ప పరాకాష్ఠగా మేము భావిస్తున్నాం ఆనాడు ఉద్యమం ఉవ్వెత్తులు సాగుతున్న టైంలో కెమెరా మేము రాంబాబు అనే సినిమాని తీసి మా నాయకుడిని చిన్నగా చూపించినా కూడా మేము అప్పుడు తట్టుకున్నాం ఎందుకంటే మా ఫోకస్ అంతా అప్పుడు ప్రత్యేక రాష్ట్ర సాధన మీరు ఉండే ఈ శుచోరగాలను పట్టించుకోలేనప్పుడు మేము పట్టించుకోలేదు కాబట్టి మళ్ళీ అలాంటి పరిస్థితి తీసుకొచ్చింది అప్పుడే మేము సరైన యాక్షన్ తీసుకుంటే ఇలా ఈ సినిమా తీ అయినా ఈ డైలాగ్ వాడకపోతుంది కాబట్టి మేము సున్నితంగా హెచ్చరిస్తున్నాం ముందుగల్లా ఏదైతే డైలాగ్ ఉందో కేసీఆర్ గారి డైలాగ్ ఏదైతే ఆయన తాగుబోతు పాటల కళ్ళు కాంపౌండ్ అనే పాటలు వాడిందో అది తక్షణమే రిమూవ్ చేయాలి లేకపోతే తెలంగాణ సమాజం మొత్తం ఆయన ఇంటి ముందు ఉంటుంది ఆయన ఇల్లును ముట్టడిస్తాం ఇలా తెలంగాణ ఆడబిడ్డగా హెచ్చరిస్తున్నాం తెలంగాణ ఆడబిడ్డలు అంటే తెగవగల ఆడబిడ్డలు దయచేసి మా మనోభావాలను దెబ్బతీయకుండా ఆ పాటలు ఆ డైలాగ్ను రిమూవ్ చేయవలసిందిగా కోరుతున్నాను